So hi guys, Pushpa Pushparaj తగ్గేదేలే, नाम छोटा है సౌండ్ बहुत बड़ा है. అలాంటి రికార్డ్స్, అలాంటి కలెక్షన్స్ అయితే పుష్ప 2 సినిమాకి వచ్చాయి. ఎన్నో రికార్డ్స్ క్రియేట్ చేసి ఎన్నో రికార్డ్స్ని బద్దలు కొట్టింది. ఈ వీడియోలో మనం ఏం మాట్లాడుకుందామంటే, తెలిసిందిగా, తమ్నైల్ చూసి ఉంటారు, అదే మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. మొట్టమొదటి హీరో, బాహుబలి 2 రికార్డ్ని బ్రేక్ చేసిన హీరో. మనం 8 సంవత్సరాల నుంచి చాలా అంటే చాలా వెయిట్ చేసినాం. ఎందుకు? బాహుబలి 2 రికార్డ్ని ఏ హీరో బ్రేక్ చేస్తాడు, ఏ డైరెక్టర్ బ్రేక్ చేస్తాడని చాలామంది అయితే ఎదురు చూసారు. చాలామంది ఈ రికార్డ్ని బ్రేక్ చేయాలంటే జక్కన్న, ప్రభాస్ అన్న మళ్ళీ దిగి రావాలి, లేకపోతే ప్రభాస్ అన్ననే ఈ రికార్డ్ని బద్దలు కొడతాడని అన్నారు. కానీ వాళ్ళ మాట మొత్తం రాంగ్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మొత్తం రివర్స్. ఒక కమర్షియల్ ఫిల్మ్తో వచ్చి మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అయితే రికార్డ్ని మొత్తం కింద మీద అయితే పడేసిండని చెప్పుకోవచ్చు. బాహుబలి 2 రికార్డ్ని కేవలం అంటే కేవలం 30 రోజుల్లోనే బ్రేక్ చేసి కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేశాడు one and only icon star Allu Arjun అని చెప్పుకోవచ్చు. మొదటగా మన అల్లు అర్జున్ అన్నకి ఆల్ టైమ్ రికార్డ్స్ ఒక్కటి కూడా లేదు ముందు నుంచి. అరే, అల్లు అర్జున్కి ఆల్ టైమ్ రికార్డ్ లేదురా, అల్లు అర్జున్కి all time record pre release business లేదురా అన్నారు. కానీ పుష్ప 2 సినిమాతో అన్ని కోరిక తీరింది అల్లు అర్జున్కి. ఇంకా చాలామందికి అయితే హేటర్స్కి 90 ఎంఎల్ రోడ్ దింపాడు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అని చెప్పుకోవచ్చు. ప్రిలీజ్లో ఆల్ టైమ్ రికార్డ్, డే వన్లో ఆల్ టైమ్ రికార్డ్, నైజాంలో ఆల్ టైమ్ రికార్డ్, హిందీలో ఆల్ టైమ్ రికార్డ్, ఇంకా కేరళ dubbed film all time record. అలా పుష్ప 2 సినిమాతో చాలా రికార్డ్స్ క్రియేట్ చేసిండు, చాలా రికార్డ్స్ని అయితే బ్రేక్ చేసిండు అని చెప్పుకోవచ్చు. వన్ అండ్ ఓన్లీ బాహుబలి 2 రికార్డ్ని బ్రేక్ చేసిన హీరో మన అల్లు అర్జున్ అన్న, డైరెక్టర్ సుకుమార్. ఈ పేరు వచ్చేసరికి చరిత్రలో అయితే నిలిచిపోతుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చాలామంది అయితే ప్రభాస్ అన్ననే బ్రేక్ చేస్తాడన్నారు. కానీ ప్రభాస్ అన్న సలార్, కల్కితో కూడా బ్రేక్ చేయలేకపోయిండు బాహుబలి 2 రికార్డ్ని. అది కూడా బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది కల్కికి, సలార్కి. నేను సపరేట్గా చెప్పాను. పుష్ప 2కి యావరేజ్ టాక్ వచ్చింది. ఇది భయ్యా వీడియో. మొట్టమొదటి హీరో, బాహుబలి 2 రికార్డ్ని బ్రేక్ చేసిన వన్ అండ్ ఓన్లీ హీరో మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో ఒపీనియన్ గురించి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి సపోర్ట్ చేస్తున్న పుష్ప వీడియో. Thank you.